ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నిన్ను అభిమానించే బంధం రేపటికల్లా తీయటి మంచి శుభవార్తను తీసుకురాబోతుంది. ఆ బంధం ఏంటి, ఆ అభిమానించే బంధం నీకు ఏం తీసుకురాబోతుంది అనేది బాబాగారు మనకు ఒక సందేశం రూపంలో వివరించబోతున్నారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబాగారు అనేది ఆయన మాటల్లోనే విందామా? నువ్వు అభిమానించే బంధం తీయటి వార్తతో నీ దగ్గరకు వచ్చి జీవితాంతం నీతో సంతోషంగా ఉండబోతుంది. బిడ్డ, నేను చెప్పే మాట ఈరోజు నీ కోసమే కదా, ఆ మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ జీవితంలో పూర్తి అర్హత గల బంధం ఒకటి నీకు దగ్గర కాబోతుంది తల్లి. ఇక నుంచి నీ జీవితం కొత్త అధ్యాయంలో ఆరంభమవబోతుంది. అర్థం కాలేదు కదమ్మా? అయితే అర్థమయ్యేలా చెప్తాను వినుబిడ్డ. ప్రేమ కోసమే కదా ఇంతలా ఎదురు చూస్తున్నావు, నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసమే ఇంతకాలంగా కళ్ళు కాయలు చేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బంధం నీ దగ్గరకు రాబోతుంది. నీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఆ బంధమే ఇస్తుందమ్మా. నువ్వు ప్రయాణించే దారిని నేనే చూపించాను, నీ దారిలోనే నేను నడుస్తూ ఉన్నానమ్మా. నువ్వు ఆ దారిలో నడిచే ఒక ప్రయాణికురాలు మాత్రమే. అప్పుడే నీకు జీవితంలో జరిగే కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. జీవితంలో నీ బాబా ఉన్నారు అనే సంగతి నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దమ్మా. కానీ కొన్ని సమయాలలో కొన్ని పనులు నువ్వే కదా చెయ్యాలి. ఒక పక్షి ఎగరడానికి తన రెక్కలను నమ్ముకుంటుంది. నువ్వు కూడా నీ ధైర్యాన్ని నమ్ముకో. నువ్వు చేసే పనుల్లో నువ్వు ధైర్యం పెట్టి చేస్తే తప్పక విజయం సాధిస్తావు. నువ్వు క్రింద పడ్డావా వెంటనే పైకి లేయి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి బాధపడుతూ కిందనే ఉండిపోకమ్మా. నిన్ను పైకి లేపటానికి ఇక్కడ ఎవ్వరూ లేరు, నిన్ను తొక్కడానికి మాత్రమే చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవ్వరిని నమ్ముకోవద్దు, ఎవ్వరి కోసం ఎదురు చూడవద్దమ్మా. ఎవ్వరిని కూడా సాయం కోసం చెయ్యి చాచి ఆశించవద్దు. ఒకవేళ నువ్వు క్రింద పడ్డా కానీ నీ అంతటా నువ్వే పైకి లేవాలి. నీ జీవితం నీ చేతుల్లోనే కదా ఉంటుంది, మరొకరి చేతుల్లో ఎందుకు నువ్వు పెడతావు? అయితే నా జీవితం ఎప్పుడు మారుతుంది అనే కదా నువ్వు అనుకుంటున్నావు. తప్పకుండా మారుతుంది. నీ ప్రయత్నం నువ్వు చేస్తే నీ జీవితం తప్పక మారుతుంది బిడ్డ.
మారుతుంది అని నమ్మకంతో ఉండు. నమ్మకమే నీకు సరైన మందు అని చెప్పి నేను ఎప్పుడో నీకు బోధించాను కదా. ఏదైనా సమస్య వస్తే నువ్వు సరిచేసుకోవాలి, భయపడిపోకమ్మా. నేను నీతోనే ఉన్నాను బిడ్డ. నమ్మకంతో ఒక బాధ్యతను నువ్వు నెరవేర్చు. నీకైన సమయం తప్పక వస్తుంది. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోక నిందిస్తూ బాధ పెట్టారో వారు తప్పక నీ దగ్గరకు వచ్చి చేరుతారమ్మా. ఎవరైనా సరే కొంచెం ప్రేమగా మాట్లాడి ఆప్యాయతగా ఉంటే వారిపై నువ్వు ఎక్కువ అభిమానాన్ని చూపిస్తూ ఉంటావు. ఎన్నో అవమానాలు, మోసాలు, ద్రోహాలు చూసావు కదా. ఇక నుంచి అయినా ఎవ్వరినీ నమ్మవద్దు. నిన్ను పొగిడినా తిట్టినా ఎవ్వరికీ దగ్గర కావద్దు. ఇక ఎవ్వరూ నాకు వద్దు, నా దగ్గర నా వాళ్ళు ఎవ్వరూ వద్దు, నా బాబా ఒక్కడే నా దగ్గర ఉంటే చాలు అనే మనస్థితికి నువ్వు వచ్చేసి నా దగ్గరకు చేరావు కదా బిడ్డ. నువ్వు కావాలి అన్నా వద్దు అన్నా ఒక్కసారి నా దగ్గరకు చేరాక నీ కష్టంలోనూ నష్టంలోనూ ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టిపోను. నువ్వు ఎప్పుడైనా నా చెయ్యి వదిలినా సరే ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టకుండా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నీకు దూరమైన బంధం, నువ్వు కావాలి అనుకుంటున్న బంధం నీకు దగ్గరైతే బాగుంటుండు అని నువ్వు ఆశపడుతున్నావు. అది నీ భాగస్వామి అవ్వచ్చు, నీ వారసుడు అవ్వచ్చు, నీ స్నేహితులు అవ్వచ్చు. ఎవరైనా సరే ఖచ్చితంగా తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి చేరుకుంటారు. నువ్వు ఎదురు చూస్తున్నది, కోరుకుంటున్నది ప్రేమ. నీకు ప్రేమగా నీ దగ్గర అభిమానంగా ఉండేటువంటి ఒక బంధం, నీకు ఆనందాన్ని ప్రేమని పంచేటువంటి ఒక బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. ఆ బంధం నిన్ను చేరుకోగానే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. చీకటి పట్టిన నీ జీవితంలో చంద్రుడు ప్రవేశించినట్టుగా నీ జీవితంలో ప్రకాశవంతంగా ఎప్పుడూ వెన్నెలలా ఉంటుంది. కష్టం, బాధ అని జీవించే నువ్వు ఆనందంగా సంతోషంగా బతుకుతావు బిడ్డ. ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ బంధం నీ జీవితంలోకి రాబోతుంది. నా జీవితంలో నాకు ఎవ్వరూ తోడుగా లేరు, నేను ఒక్కదానినే ఒంటరిని అని నువ్వు అనుకున్నావు కదా. నీకు నేను ఎలా అయితే దగ్గరగా ఉంటానో నువ్వు కోరుకునేటువంటి, నువ్వు ఇష్టపడేటువంటి బంధం కూడా నీతో అలానే ఉంటుంది. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర మాటలు పడేంత సమయం నీకు లేకుండా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ ఎదురు చూడని సంతోషాలను నువ్వు చూస్తావు తల్లి. నీ కోసం సంతోషాలు రాబోతున్నాయి అంటే నువ్వు నమ్ముతావా? నమ్ము తల్లి, ఖచ్చితంగా నీకు ఆనందమైనటువంటి జీవితం నీకు రాబోతుంది. తీరని దిగులు నీకెందుకు చెప్పు? నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టినటువంటి ఈ సాయి బిడ్డవమ్మా. కష్టాలు పడటానికి కాదు. నువ్వు ఎదురు చూసేటువంటి నీ ఇష్ట కోరికలన్నీ నీకు తీరబోతున్నాయి. ఇక నీకు కావలసినన్ని సంతోషాలు నీ జీవితంలో పరిపూర్ణంగా దొరుకుతాయి.
నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకం అనే శక్తి నీలో ఉంటే అంతకంటే ధైర్యం మరొకటి లేదు. ఏదైనా సరే నీ కోసం వచ్చే ఆ బంధం కోసం ఎదురు చూస్తూ ఉండు, జీవితాంతం సంతోషంగా ఉంటావు. అర్థమైంది కదా? ఇకనైనా నీ కన్నీరు తుడుచుకొని నీ సంతోషం కోసం ఎదురు చూస్తూ ఆనందంగా ఉండు. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.